Welcome to True9 News. Kadapa జిల్లా బి కోడూరు మండలం మున్నెల్లి పంచాయతీలోని సచివాలయంలో సర్పంచ్ మున్నెల్లి గురయ్య నాగేంద్రరావు అధ్యక్షతన గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ మునుపెన్నడూ జరగని విధంగా గ్రామ పంచాయతీల అభివృద్ధి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా జరగాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం సాధించాలంటే పంచాయతీరాజ్ వ్యవస్థలు, గ్రామ పంచాయతీలు అత్యంత కీలకం. ప్రజల భాగస్వామ్యంతో గ్రామ ప్రణాళికలు తయారు చేసి వాటిని అమలు పరిచినప్పుడే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందుతాయి. దీనికి గ్రామ సభ నిర్వహణ అన్నది అత్యంత కీలకం. ఉపాధి హామీ చట్టం పేర 16(1) ప్రకారం పథకంలో చేపట్టాల్సిన పనులు, ప్రాజెక్టు గుర్తించడం గ్రామ పంచాయతీ బాధ్యత. అందులో భాగంగానే 2024-25 ఆర్థిక సంవత్సరానికి గ్రామంలో చేపట్టాల్సిన పనులు గుర్తింపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు అంటే ఆగస్టు 23న 13.326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించాలని నిర్ణయించారు. అందులో భాగంగానే మున్నెల్లి పంచాయతీలో సీసీ రోడ్లు, వీధి దీపాలు, నీటి సరఫరా గ్రామ సభలో తీర్మానించడం జరిగిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మున్నెల్లి గురయ్య, పంచాయతీ కార్యదర్శి Nagendrarao, AE RWS Ramu, EC Kajavali, ఉపాధి technical assistant Vasanthakumari, engineering assistant Shivashankar, PHN Pushpanjali, TDP నాయకులు, కార్యకర్తలు.
రీజనబుల్గా చెప్పుకొని ఇక్కడ ఏంటంటే మనకు ఎస్సీ ఎస్టీ బీసీ అనేది ఏం లేదమ్మా. అందరికీ 5 ఎకరాలు, ఒక ఎకరానికి 5 ఎకరాలు లోను. అది ఎస్సీకి 10 ఎకరాలు ఉంటే ఇస్తారా అనేది అదైతే లేదు. గతంలో మాదిరిగా మనం వైఎస్ఆర్ తెలకల బోర్లు అవి కూడా ఇప్పుడు లేవు. ఉండేది మాత్రం ఉన్నట్టు పండ్ల మొక్కలకు సంబంధించి రైతులకు సంబంధించి పండ్ల మొక్కలు ఉన్నాయి. వ్యక్తిగతంగా రైతులు ఏమైనా భూములు చుట్టూ కూడా ఇస్తాం మేము. అట్లాంటి ఏమైనా పనులు ఉండి ఉపయోగపడే పనులు ఏదైనా చేసుకుంటామంటే మీరు ఇప్పుడు రాపియచ్చు. సో ఈ రోజు కుదరకపోయినా కూడా ఆఫీస్ ద్వారా మీరు ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారానో టెక్నికల్ అసిస్టెంట్ ద్వారానో లేదు మీ పంచాయత్ సెక్రటరీ ద్వారా మాకు తెలియపరిచినా కూడా మాకు కావాల్సింది ఏంటంటే job card xerox, Aadhaar card xerox, మీ పాస్బుక్. ఒకవేళ పండ్ల మొక్కలు కావాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో 5 ఎకరాల లోపున్న సన్న చిన్నకారు రైతు అనే అంశాలని పెడుతూ ఎక్కువగా వాటి గురించి చెప్పడం జరిగింది. ఇదే విధంగా మేము గుర్తించిన పనులు గతంలో అయితే మీ అందరూ చేసినట్టు తూగుపల్లి కానీ రాజుపాలు కానీ అంతా ఎక్కువ చెరువులో గుంతలు తీసాం. ఈసారి ఆ పనిని ఆపేసి ఏదైనా చెరువులకు సంబంధించి ఒకటే ఒకటి పిట్టు తవ్వుతాం, అది కూడా ఫిష్ పాండ్. అది ఫిషరీస్ డిపార్ట్మెంట్ని అడిగాం పర్మిషను, వాళ్ళు ఇచ్చిన తర్వాత చేపలకు సంబంధించి తవ్వితే వాళ్ళు వచ్చి చేపలు వదిలే విధంగా చేస్తామన్నారు. వాళ్ళు ఏ లిస్ట్ ఇస్తారో ఆ లిస్టు ప్రకారం చేసేసి దాని ప్రకారమే ఫిష్ పాండ్ అవుతాం. అంతకుముందు మాదిరి గతంలో ఏంటంటే ఎక్కడంటే అక్కడ గుంతలు తవ్వడం వల్ల ఏమైందంటే వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జెక్షన్ చెప్తున్నారు, మీరు మీ ఇష్టం వచ్చినట్టు తవ్వుతా ఉన్నారు, అవి గుంతలు ఆ మట్టి దేనికి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ చెరువులో నీళ్ళు వస్తున్నాయి కదా అని.
దాంతో ఆ పనులు అనేది కొద్దిగా ఆపాం, అంటే డ్రాప్ చేశాం. ఎందుకంటే ఈ పనులకైతే ఎప్పుడు సిద్ధంగా ప్రతి కుటుంబానికి 100 రోజులు ఇవ్వాలి కాబట్టి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉండవో అన్ని గ్రామ పంచాయతీల్లో ఒకటేసారి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం ఏమంటే గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వీటికి సంబంధించి గ్రామ పంచాయతీలు చర్చించుకొని డెవలప్మెంట్ చేసుకునే దానికి ఈ గ్రామ సభలు ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వీటికి సంబంధించిన పనులన్నీ ఈ పోస్టర్లు వేసాము. వీటికి సంబంధించి 2024-25 సంవత్సరానికి రైతులు కానీ మరియు ఏదైనా పండ్ల పెంపకాలు కానీ చెట్లు కానీ వాటికి సంబంధించి మీ ప్రపోజల్ సార్ గారు ఖాజాబుల్ సార్ గారు చెప్పినట్టు ప్రపోజల్ చేసుకుంటే దాన్ని అప్రూవ్ చేసి మీకు దానికి సంబంధించింది మొత్తం వర్క్ మీకు శాంక్షన్ చేయబడుతుంది. అదేవిధంగా ఈ ఉపాధి హామీని మొట్టమొదటిగా చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు వ్యవసాయానికి అనుసంధానం చేయడం జరిగింది. కాబట్టి పొలాలలో కానీ పంట కాలువలు కానీ వీటికి సంబంధించి ఏమన్నా మీకు రైతులు కావాల్సిన పనులు ఉంటే కూడా విలేజ్ ద్వారా మీరు వాళ్ళకున్న అప్లికేషన్
రమణవారిపల్లె, తుంపల్లె, రాజుపాలెం, కోడికొండపల్లె, ఎల్ఎస్పి డ్యాము, ఇది పంచాయతీ ఆఫీసు.
అంటే బాగా పెట్టింది.
కేసా ఆ పెట్టే ప్రెస్ ఇప్పుడు కూడా కేసులకు భయపడతామా?
అయా వచ్చిన వాళ్ళు అందరూ మీరు.